హాయ్ అండి, క్యాబేజీ పకోడీ చేసుకుందాం. కావలసిన పదార్థాలు ఇవిగోండి. సన్నగా తరిగిన క్యాబేజీ 2 కప్పులు వేసుకుంటున్నాను. ఇవిగోండి 2 కప్పులు క్యాబేజీ. 2 కప్పులు క్యాబేజీకి కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, 2 స్పూన్లు శనగపిండి. ఇదిగోండి 2 స్పూన్లు శనగపిండి, 2 స్పూన్లు బియ్యం పిండి, 1 స్పూను కార్న్ఫ్లోర్ కూడా వేసుకుందాం క్రిస్పీగా ఉండటం కోసం. ఇదిగోండి కొంచెం సాల్ట్, సాల్ట్ మనం తర్వాత వేసుకోవచ్చు. ఒక పావు స్పూన్ పసుపు వేసుకుందాం. పసుపు, కారం 1 స్పూన్ కారం వేసుకుందాం. కొంచెం వామ్ వేసుకుందాం. వామ్ వేసుకుంటే మంచిగా గ్యాస్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇదిగోండి కొంచెం వామ్ వేసుకుందాం. పావు స్పూన్ వామ్ వేసాను. ఒక పావు స్పూన్ ధనియాల పొడి, కొంచెం పెసరపప్పు వేసుకుందాం. అక్కడక్కడ పెసరపప్పు తగిలితే చాలా బాగుంటుంది. ఇదిగోండి కొంచెం గరం మసాలా, పావు స్పూన్ గరం మసాలా వేసుకుందాం. కొంచెం వాటర్ వేసుకుని ఇప్పుడు కలుపుకుందాం. ఇప్పుడు ఇది మంచిగా కొంచెం 2 స్పూన్లు వాటర్ వేసుకుని కలుపుకుందాం. ఇప్పుడు వేసుకుందాం. అదిగోండి ఇలా కలుపుకోవాలి. ఇలా వేసుకుంటే ముద్ద ముద్దలు కాకుండా బాగుంటుంది. 5 నిమిషాలు కదపకుండా ఉంటే మంచిగా మగ్గు. ఇవిగోండి బాగా వేగుకొని ఇప్పుడు తీసేద్దాం. ఇవి మళ్ళీ వేసుకుందాం. అయిపోయింది. వేగిపోయి ఇప్పుడు గ్యాస్ కట్టేసుకుని తీసేసుకుందాం.
గ్యాస్ కట్టేసాను.
సూపర్.